Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పరిష్కారం కోరుతూ తీర్మానాలు. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం శతాభి పంచాయతీ కేంద్రంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ మహోత్సవాన్ని సభాధ్యక్షుడు మరియు ఏఎంసీ డైరెక్టర్ దేనేరు ఆనంద్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గిరిజన మహిళలు థింసా నాట్యం చేశారు. పైసా చట్టం, 1/70 చట్టం, జీవో నెంబర్ 3, పూర్వీకుల ఆచార సంప్రదాయాలు కొనసాగింపు, గిరిజన విద్యా విధానం తదితర అంశాలపై వక్తలు ప్రసంగించారు.
నమస్కారం అండి. నా పేరు శిల్పజన్ని రామయ్య, మాది శతాభి. నేను సర్పంచుని, శతాభి సర్పంచుని నేను. ఈ ఆదివాసీ దినోత్సవ, ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఈ శతాభిలో కొన్ని సమస్యల మీద ఈ యొక్క తీర్మానించడం జరిగింది. ఒకటి, మాకు 1/72 అమలు పరచాలి. మరి అలాగే జీవో నంబర్ 3 మాకు అమలు పరచాలి. ఐటీడీఏలో మాకు ఏ ఉద్యోగాలు వచ్చినా మాకు అవకాశం కల్పించాలి. ఒకటి, మాకు ఈ పవర్ ప్రాజెక్టు గురించి కూడా వెనక్కి తీసుకోవాలి. మరి మాకు అటవీ పట్టాలు కూడా ఇస్తామని, అటవీ చట్టాలు కూడా, అటవీ పట్టాలు కూడా ఇస్తామని చాలామందికి ఆపేశారు. మరి పీసా చట్టం కూడా అమలుపరచాలని తీర్మానించాము. మాకు వెంటనే ప్రభుత్వం వారు మాకు దయవలసి ఇవన్నీ కూడా మాకు అమలు చేయవలసిందిగా కోరుతున్నాము.
కల్పించాలి, కల్పించాలి.
గిరిజనులకు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి.
గిరిజనులకు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి.
మెగా డిఎస్సి నుంచి గిరిజనులను తొలగించాలి.
తొలగించాలి.
గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ఏర్పాటు చేయాలి. గిరిజనులకు